పేదవారికి ఏం చెప్తున్నారో కూడా తెలియదండి. కొండకి వెళ్ళేటప్పుడు అదే వాటర్ పోసుకుంటామండి.
బాబాయ్ ఎంత
అలాగ వస్తుందండి. అడగలేదండి, మాకు అడగకుండా మాకు ఎలా తెలుస్తుందండి? ఇటువంటి ప్రాంతానికి జగన్ అన్న గుర్తు చేసుకోలేదండి.
చక్కగా పట్టుకో.
పేదవాళ్ళు ఇలా కొండ ప్రాంతంలో ఉన్నారు అనేసి కూడా ఎవరు కూడా బోర్లాగా పట్టించుకోలేదు.
హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi's Mania. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అందమైన గ్రామాన్ని చూడబోతున్నాం. అంతకంటే ముందు ఈ సూపర్ లొకేషన్ను చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ బామ్మ జీడిపిక్కల కోసం చేలోకి వెళ్తుంది. కానీ అడుగు తీసి అడుగు వేయడానికి కూడా ఒంట్లో ఓపిక లేదు. అయినా సరే వేరే దారి లేక కష్టపడుతుంది. నిజంగా ఈమె ఎంతోమంది బద్ధకానికి బానిసలుగా బ్రతుకుతున్న మనుషులకి కనువిప్పు కలిగిస్తుందని భావిస్తున్నాను. చివరిగా ఈ బామ్మ ఏం చెప్తుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ బామ్మకి మాటలు కూడా సరిగ్గా స్పష్టంగా రావడం లేదు.
ఇలా నడలేకపోతున్నావు మరి.
ఏం చేస్తూ పిల్లాడు పనికి పోడి
ఆ. ఆ. నువ్వు ఒక్కదానో పిక్కలేరుకోవాలా? ఎక్కడమ్మా తోట?
అటు
రోడ్డు పొడిగేనా? ఆ. ఇలాగ ఇలాగ వెళ్ళాలా? నేను నేను డ్రాప్ చేయనా బండి దగ్గర? ఎక్కుతావా బండి ఎక్కుతావా?
ఎక్కుతాను.
ఉమ్. నడిచి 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 ఇంత నెమ్మదిగా నడుస్తున్నావు, ఎన్ని గంటలకు వెళ్తావు తోటకి? ఆ. కూర్చోగలవా బండి మీద?
కూర్చున్నాను.
కూర్చున్నావా? చేసి అంచేస్తాను నీకు. అలా పట్టుకో, చక్కగా పట్టుకో. ఈ కర్రలకి చెప్తాను. వీడియో కోసం పొద్దు పొద్దున్నే ఇలా వెళ్తూ ఉంటే పెద్దమ్మ కనిపించారు. చాలా స్లోగా నెమ్మదిగా నడుస్తున్నారు పాపం. ఏదో మన సహాయం మన వంతుగా చేస్తున్నాను నేను. సహాయం అని చెప్పుకోకూడదులే. మరెవరు లేరా? ఒకటే కొడుకా? మరే జాగ్రత్త పట్టుకో.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు ఎలా వెళ్తావు?
ఇక్కడే ఇక్కడే
ఇటు పక్క జీడి తోట,
ఇది తోటే ఇది
ఈ పక్కనేనా ఇదా? ఈ మొక్కలన్నీ ఇప్పుడు ఏరాలా?
ఆ పెద్ద
రెండు నువ్వే ఏరుతావా? బాబోయ్, ఇలా ఉండి మరి ఎలా ఏరుతావు బాబు? గెంజి తెచ్చుకున్నావా లేదా?
తెచ్చుకున్నాను.
తాగు, కొంచెం తాగు మరి, అలసిపోయావు.
తాతుడు
తప్పయ్యాక తాగుతావా? ఏం పేరమ్మా నీ పేరు?
సన్నాసమ్మ.
సన్నాసమ్మా. పెద్దమ్మా వెళ్తాను మరి, నీళ్ళు తెచ్చుకున్నావా లేదా నీళ్ళు తాగడానికి?
తెచ్చుకున్నాను.
సరే సరే, జాగ్రత్త మరి, ఎండతో ఏరేకు, కూస కూర్చో నీడ దగ్గర. లొకేషన్స్ అయితే అదిరిపోయాయి కదా. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, మీ లైక్ ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. అలాగే నా వీడియోని మరికొంతమందికి చేరువ చేస్తుంది. లైక్ చేశారు కదా, thank you thank you. ఈరోజు మనం Andhra Pradesh లోని alluri జిల్లా rampachodavaram మండలంలో అడవిలో ఉన్న దిప్పల వీధి అనే చిన్న గ్రామంలో ఉన్నాము. ఊరులాగా అస్సలు కనిపించదు, ఎందుకంటే అడవిలో ఉన్న చెట్ల మధ్య ఇల్లులు ఉండడం వల్ల ఇది మనకు ఊరులాగా కనిపించదు అనమాట. ఇప్పుడైతే తలంటుకోవడానికి షాంపూలు కానీ పాతకాలం నాడు ఈ కుంకుల్లోనే వాడేవారట. మా ఏజెన్సీ ప్రాంతంలో ఇంకా ఇవే వాడుతున్నారు కాబట్టే జుట్లు నెరవకుండా ఉన్నాయి.
దూరం దూరం వెళ్ళినా ఇలాంటి చిన్న చెట్లు ఉన్నది ఏరుకోవడానికి ఉండాలి.
ఆ,
కూలండి పిల్లలు ఉంటే కానీ కనవారు మాకు.
ఉమ్. కుక్కలు గట్టా అవి కోళ్ళు కుక్కలు బాగా పెంచుతారు కదమ్మా.
పెంచుకోవాలమ్మ కోళ్ళు. ఇలాగ కోళ్ళు కూడా ఉండాలి మా పండగలు చేసుకుంటున్నారు కదా మరి, పండగలు కోళ్ళు కావాలి.
ఆ, ఆ. ఉమ్. చాలా కుంకుడుకాయలు అవుతున్నాయి కదమ్మా.
అవుతాయండి, అమ్మాలండి మరి.
అమ్ముతున్నారా?
అమ్ముకుపోతే మరి అదే కొన్ని మేము తలకి దాచుకొని కొన్ని ఇంకా అమ్ముకోవాలి.
ఆ. దే ఎక్కడ అమ్ముతారు?
మాకు చౌక జీడి పిక్కలు చౌకాలు ఉంటారు, వాళ్ళ దగ్గర ఇవ్వాలి.
జీసీసీయా?
ఇంకా
వాళ్ళ కుంకుడుకాయలు కూడా కొంటారా?
కొంటారమ్మా, చింతపిక్కలు కానీ చింతపండు కానీ కుంకుడుకాయ కానీ
ఆ. బుట్ట కూడా భలే ఉంది. చాలా ఉన్నాయి కదా, దగ్గర దగ్గరకు ఒక అర కేజీ ఉంటాయి.
ఉన్నాయండి. అంతే
పళ్ళు పండి కింద రాలిపోయినాయమ్మా.
రాలిపోయినాయండి.
కేజీ ఇరవై రూపాయలు ఉందా?
ఉందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
ఇది ఆరో ఏడో సంవత్సరం అండి.
హలో మిర్చిలు చూసేద్దామని చెప్పవా? బాగా భయపడుతున్నాయి. ఎన్ని కేజీలు అమ్మారమ్మా ఇప్పటికి?
మేమమ్మా కాకపోతే ఐదు కేజీలు ఇచ్చాము.
ఐదు కేజీలా? చాలా తక్కువ రేటు.
ఐదు కేజీలు మరి తక్కువ రేట్ అయితే పాతికి ఎలాగా ఈ చౌకాలే పాతికి ఇస్తున్నారు మరి. అక్కడ ఆటోలకు ఉన్నది కిందపు తెలియదండి.
మరి అటువైపు ఎంత అమ్ముతున్నారో తెలీదా కేజీ? అమ్మ నాకు కుంకుడుకాయలు ఇచ్చారు ఒక రెండు. ఈ ఎన్నిసార్లు వస్తాయమ్మా నా జుట్టుకైతే?
వస్తాయండి, నాలుగు ఐదు సార్లు వస్తాయండి.
జీడి పిక్కలకి వెళ్ళాలమ్మ ఇప్పుడైతే.
వెళ్ళాలండి ఇప్పుడు.
ఏం పేరమ్మా మీ పేరు?
బుల్లెమ్మండి, విండిల బుల్లెమ్మండి.
విండెల బుల్లమ్మ. ఇక్కడ ఎంతమంది ఉంటారు ఈ ఇంట్లో?
మా కుటుంబంలో అయితే ఎనిమిది మంది అండి, ఎనిమిది మంది ఉంటామండి.
ఇక్కడ ఎనిమిది మంది ఉంటారా?
వీళ్ళు మేము భార్య భర్తలు పిల్లలు నా ఆరుగురు అండి.
ఆహా.
అంటే ఇద్దరు పెళ్ళి చేసుకున్నారండి, నలుగురు ఉన్నారండి.
నలుగురు ఇంకా ఉన్నారు పెళ్లి చేయడానికి.
అవునండి, చదువుకుంటున్నారండి.
చదువుకుంటున్నారు వాళ్ళు?
ఎక్కడికి వెళ్ళారు నాన్న ఇప్పటి వరకు లేరు?
పందిరిమాడు వెళ్ళామండి.
పందిరి మామిడి వెళ్ళారా?
జీడిపిక్కలు పట్టుకెళ్ళాము.
జీడి పిక్కలు పట్టుకెళ్ళారా? ఎంత వచ్చినాయి డబ్బులు? బాగానే వచ్చినాయా?
ఎంత తొంభై నాలుగు వేసాడు.
తొంభై నాలుగు రూపాయలు వేసారా కేజీకి? మరి వంద రూపాయలు అనేసి అన్నారు, మళ్ళీ తగ్గిపోయింది.
లేదండి, తగ్గిందటండి, తగ్గిందటండి.
అబ్బో, స్టార్టింగ్ నుంచి ఇంత రేటే ఉందా?
నూట పదమూడు ఉండేదండి, నూట పదమూడు.
నూట పదమూడు నుంచి స్టార్ట్ అయింది,
అక్కడి అక్కడి నుంచి ఇంక ఇలాగా కిందికే వస్తుంది కానండి, ఇంకా పైకి వెళ్ళి వెళ్ళదండి ఇంకా.
ఇంకా మళ్ళీ పైకి వెళ్ళదు. వెళ్తుందా? ఎలా కాసింది నాన్న జీడి తోట?
ఏ లేదండి, పోయింది.
పోయిందా?
పోయిందండి.
ఎన్ని కేజీలు అయినాయి ఇప్పటి వరకు?
ఇప్పటికే ఒక యాభై కేజీలు అయింది.
హైబ్రిడ్ పిక్కల మొక్కనన్నది.
అవునమ్మ.
పూత బాగా ఎక్కువ ఉంది కానీ పళ్ళు ఎక్కువ రాలేదు కన్నా.
కాపు మాత్రం తగ్గిందమ్మ, కాపు లేదు.
కాపు లేదు, పూత మాత్రమే కనబడుతుంది.
పూత బాగానే వచ్చింది కానీ కాపు లేదు.
హాయ్ తమ్ముడు, బాగున్నావా?
బాగున్నా.
ఏం పేరు?
వెంకన్న.
వెంకన్న. మీరు ఇక్కడే ఉంటారా? ఇదే ఇల్లా?
ఇదే ఊరండి, ఇక్కడే ఉంటాం.
మీ నాన్నగారా?
అవునండి.
నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారా మీరు?
వాగు నుంచి అండి.
వాగు నుంచి. కాలువ ఉందా?
కాలువ ఉందండి, చిన్న చిన్న కాలువ అయితే మురికి గుంటలు ఉంటాయండి ఎక్కువ శాతము. ఇలాగ వాగు తీసుకొని ఇంకా ఏమన్నా సెలవు తీసుకొని గుడ్డలు అడిగితే ఇలా గుడ్డ వడపట్టుకొని తెచ్చుకోవాలండి.
స్థలం తీసుకుంటారా?
అలా ప్రాంతానికి ఇప్పుడు ఇంకా బోరు కూడా వేయలేదండి. ఎవరికి ఏ పేదవారికి ఏ పేదవారికి ఏం చేస్తున్నారో కూడా తెలియదండి.
అయ్యో.
ఎలాంటి వారికి ఎలా చేస్తున్నారో కూడా తెలియదండి. వస్తున్నాడు అంటే వస్తున్నాడు, వాడు గెలిచాడంటే గెలిచాడు అనేది కానీ ఇలాంటి మా అలాంటి పేద వాళ్ళకి ఎవ్వరు కూడా ఇలాంటి బోర్లు వేసే అవకాశమే లేదండి మాకు. ఈ టైపు వచ్చిన కాడ మాత్రం కొడతారండి బోర్లు. మాకైతే ఇలా పేదవాళ్ళు ఇలా కొండ ప్రాంతంలో ఉన్నారు అనేసి కూడా ఎవరు కూడా బోర్లాగా పట్టించుకోలేదండి మాకు.
ఇక్కడ సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
ఇది ఏడో ఎనిమిదో సంవత్సరం అవుతుందండి.
ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయండి ఇక్కడ?
ఉన్నాయండి అక్కడ అటువైపు మూడు మూడు అండి, ఇటువైపు మూడు అండి, ఇక్కడ ఒకటండి, తర్వాత అక్కడ అదే చిన్న కిందండి.
ఆహా. మరి మీరు అడగలేదా?
ఆడ పెట్టామండి, శనసాలు పెట్టాం కానీ మీకు బోర్ వచ్చింది కానీ దూరంగా వెళ్ళిందండి అనేసి ఇలా మాట్లాడారండి. మరి వెళ్ళేటప్పుడు ఆగేటప్పుడు ఇదే ఊరు అనేసి అడగాలి కదండి వచ్చేవాళ్ళు, అడగలేదండి. మాకు అడగకుండా మాకు ఎలా తెలుస్తుందండి?
ఇది ఊరండి ఇది?
ఊరే అండి ఇది, కాకపోతే ఊరంతా పైన ఉండిపోయిందండి.
ఆహా.
మేము మొక్కల తోటల గురించి ఇక్కడ ఉండిపోయామండి.
ఆహా. ఇంక ఇది కూడా ఒక ఊర్లాగా అయిపోయింది.
ఊర్లాగా అయిపోయిందండి.
ఏమన్నా పేరుందా దీనికి ఊరికి?
ఉందండి ముడివారం అండి, దిప్పల వీధి అండి.
దిప్పల వీధి ఇది.
అవునండి.
ఆహా.
ఇటువంటి ప్రాంతానికి జగన్ అన్న గుర్తు చేసుకోలేదండి ఇప్పటికి ఇంకా. కానీ ఓట్లు లాంటివి మాత్రం అడగడానికి వస్తారండి, మాకు వేయండి వేయండి అనేసి.
అయినా
ఆయన దగ్గర బాగుపడేవారు బాగుపడ్డారు, సుఖపడ్డేవారు సుఖపడ్డారు. కానీ మా అలాంటి పేదవారికి మాత్రం ఏమీ లేదండి. ఇలాంటి మంచి నీళ్ళ వాటర్ మాత్రం లేదండి. మీలాంటి వచ్చిన వాళ్ళంతా ఎక్కడ నీళ్ళు తాగుతున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు అనేసి అడిగితే వాగు నీళ్ళు అండి అన్న. అలాంటప్పుడు కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు. కరెంటు బిల్లు మాత్రం అవుతుందండి. ఈ నెల చూడండి ఎదురుగుండి అదే ఈ నెల ఎవరది ఇదండి,
మొన్న లైన్ మనిషి
ఇదిగండి.
రెండు వందల బాబాయ్ ఎంత?
అలాగ వస్తుందండి.
రెండు వేల ఎనిమిది వందల నలభై ఏడు రూపాయల?
అవునండి, అలా వస్తుందండి.
ఏంటి ఇది నిజమేనా? నేను చూసింది కరెక్టే చూస్తున్నానా?
నిజమండి, అలాగ వస్తుందండి మాకు ప్రతి నెల కూడా.
బాబాయ్ ఏమున్నాయమ్మా మీ ఇంట్లో? చాలా ఎక్కువ వస్తువులు ఉన్నట్టున్నాయి.
మాకేం లేదు చూడండి, మాకేం లేవండి అవి.
ఏసీ, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, ఫ్యాన్లు, టీవీలు అన్నీ ఉన్నాయా మీ ఇంట్లో?
ప్లేన్ అంతే ఉందండి అది, ప్లేన్ ప్లేన్ ఉన్నదండి.
ఇంకా తప్పకుండా ఇంత కరెంట్ బిల్లు వచ్చిందంటే మీ ఇల్లు అంతా సోదా చేయాల్సిందే మేము.
మాకైతే కాదు, అది ప్లేన్ ఉందండి, కింది ప్లేన్.
బాబోయ్ దగ్గర దగ్గరికి మూడు వేలు బిల్లా?
కనీసం టీవీ ఉంటుంది కదండి, ఛానల్ ఉంటే కట్టుకుంటాం, లేదా కట్టమండి. టీవీ ఉన్నది కానీ
అమ్మ దారుణమోయ్, అంతంత కరెంటు బిల్లు ఎలా వస్తుందమ్మా?
అలాగ వస్తుందండి.
ఇదిగోండి ఒక ఫ్యాన్ ఉంది, మీరు చెప్తే నమ్మరు. టీవీ కూడా ఇదిగో టీవీ ఉంది కానీ ఇది ఆడుతుందమ్మా మరి?
టీవీ అయ్యింది
టీవీ వస్తుందా?
ఆడుతుందండి కానీ కానీ ఛానల్ లేవండి.
ఛానల్స్ లేవు.
ఛానల్స్ లేని లేనప్పుడు కూడా ఇప్పుడు అక్క చేతం వాడమండి మేము.
ఇంకా మీకు పనులు చూ పనులు సరిపోతాయి.
పన్ను మాత్రం ఎక్కువ వస్తుందండి,
ఇక వస్తే సాయంత్రం చూస్తారేమో టీవీ.
చూస్తామండి. ఇంకా పనులు చేసుకుని వచ్చి పడుకు అన్నం తిని పడుకున్నప్పుడే చూస్తామండి.
ఆహా,
అదాని ఒక గంట రెండు గంటలు
గంట రెండు గంటలు
ఆల్చిపోయిన ఏం చూస్తామండి ఇంకా అలా.
అంటే మరి ఇంత కరెంటు బిల్లు వస్తుందంటే మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయన్నది మనకి తెలియాలి కదా.
కిలాలు చూశారు కదండి, మా ఏమైనా గోడలో ఏమన్నా చూడండి కిలా అయినా కంచబద్దాలు అలాంటిది కూడా
ఇదేంటమ్మా?
దిప్పండి. దిప్ప అదే కొండకి వెళ్ళేటప్పుడు అదే వాటర్ మోసుకుంటామండి, దాంట్లో మంచి నీళ్ళని మోసుకుంటామండి, గంజి అనే వారపు మోసుకుంటామండి.
మంచినీళ్ళ? ఆహా, బీరకాయ విత్తనాలు ఉంచారా?
విత్తనాలండి మరి అప్పుడు వేసుకోవాలి కదండి, దాచుకుంటే కానీ
బాగున్నాయి బీరకాయలు విత్తనాలు.
అండి
మాడబెద్దలు ఎండబెట్టుకుని ఉంచుకున్నారా?
ఎండబెట్టుకొని ఉంచుకున్నామండి. ఇప్పుడు పెద్దవాళ్ళ ఉండి అలాంటివి సంపాదించకపోతే చిన్నవాళ్ళకి మళ్ళీ ఏం తెలుస్తుందండి, అప్పుడు ఉంటాయో లేదో తెలియదు. ఇలాంటి అసలు కాలాలు మంచివి కాదు రోలండి.
రోలు రోకలి
రోగ అలా అటు ఉందండి అలా అటు.
దాసరా? ఏ ఏం దంచుతుంటారు ఇందులో?
అదే మొక్కజొన్నలు అంటారు కదండి, అది ఎంబలు కాంచుకుంటామండి మేము.
ఇక్కడ దంచుకొని అంబలు కాసుకుంటారా?
కాసుకోవాలండి,
రైస్ పండించుకుంటారా మీరు?
పండించుకుంటామండి. మరి పొలాలు వేసుకొని ఎవరిదైనా పొలాలు తీసుకొని వారు వాళ్ళకి మూడు మూడు వాటలు పోసుకుంటామండి.
పొలాలు అక్కడ ఉన్నాయా ఊర్లో?
రెండు వాటలు మాకైతే ఒక వాట వాళ్ళకి ఇస్తామండి. అంటే పొలం వారిది కాబట్టి
కొత్తదే, అంతలాగేం దంచలేదు కదమ్మా.
దంచలేదండి ఇంకా.
ఎప్పుడు కొన్నారు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇది కొని?
నిరుడు ఇదే నెలలో కొన్నానండి.
ఆహా, ఎంత పడింది అది?
నీళ్ళు సంవత్సరం మూడు వేల నాలుగు వందలండి.
మూడు వేల నాలుగు వందల చాలా ఎక్కువ.
ఎక్కువ అండి. అంతే ఏడు వేలు చెప్పారండి.
ఏడు వేలు చెప్పారా?
ఏడు వేలు చెప్పారండి. ఇలాంటివి దొరకాయమ్మా మీ ఇలా ముందు ముందు పెద్ద పిల్లలు ఎదిగేటప్పుడు అనేసి అంటే ఫోన్లే కొనుక్కొని ఉంచుకుంటే మంచిది అనేసి కొనుక్కున్నానండి.
ఇక్కడికి తెచ్చారా?
ఇక్కడ తెచ్చారండి ఆటోతో.
ఆహా, మరేమో అవి ఎంత కాస్ట్ ఉంటాయో తెలియదు కానీ మీరు చాలా ఎక్కువ పెట్టారేమో అనిపిస్తుంది.
లేదండి అంతే అండి. అక్కడ ఏడు వేలు చెప్పారండి అసలు. ఏడు వేలు చెప్తే తగ్గించుకొని దాని రేట్ అంతే అండి.
ఆహా, అలాగే ఉంటుందా దాని రేటు?
ఇది రా ఇది రాయమ్మా దొల్చాలంటే మాటలేం కాదనేసి అన్న అంటున్నారండి.
అదేలే, దేనికి తగ్గ కష్టం దానికి ఉంటుంది.
ఉంటుందండి.
మా ఏరియాలో ఈ కాలంలో ఎక్కువగా జీడిపిక్కలతో పాటు పనసకాయలు కూడా కాస్తాయి. పనస పండ్ల కంటే కాయలకే ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే పనసపొట్టు కూర ఎంత ఫేమస్సో తెలుసు కదా మీ అందరికీ. ఇదిగో ఈ పనస చెట్టు ఎలా కాసిందో చూసారా? అన్ని రకాల కాయలు అన్ని సైజుల్లో దొరుకుతున్నాయి. ఈ సైజు కాయలైతే కూరకి చాలా బాగుంటుంది అంట. ఏజెన్సీ ప్రాంతం నుండే ఎక్కువగా పనసకాయలు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయన్నమాట.
ఎంత దూరం అమ్మ కాలువ?
ఇక్కడ పక్కనండి.
ఇల్లు కదండి.
మీ ఇల్లా పెద్దమ్మ? ఇది మీ ఇల్లా? చాలా బాగుంది మట్టి గోడలతో. సిమెంట్ లేకుండా సిమెంట్ ప్లేస్లో మట్టి వాడారా? బాగుంది. కళ్ళు మోక తీస్తున్నాను.
వాళ్ళు పోతే
ఇది ఒక కత్తి. ఎన్ని ఇల్లులు ఉంటాయండి ఇక్కడ?
ఇక్కడ మొత్తం అవి ఒక రెండు అండి, ఇది ఒక మూడు అండి, నాలుగు, ఆరు ఒక వీధి అండి.
ఇదొక వీ వీధా? ఆహా. ఏం కూరలు ఉండవు పెద్దమ్మ?
పప్పుచారు.
ఆహా. జీడి పిక్కలు ఏరడానికి వచ్చావా?
నేను జీడి పిక్కలండి.
బాగున్నాయి ఇల్లులు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
వందల తొంభై రెండు
తొంభై రెండు నుంచి ఇక్కడే ఉంటున్నారా?
ఇక్కడ
అబ్బా, చాలా ఇయర్స్ అవుతుంది అయితే.
ఇక్కడ ఇద్దరు. ఇక్కడ ఇద్దరండి.
బాగుంటుంది కదా చేలో? చేలో బాగుంటుందండి, ఊర్లో బాగుంటుందా?
ఇంట్లోనే బాగుంటుంది.
ఊరు చూరు కదంటే గొడవ గొడవలు కదండి.
చేలోనే బాగుంటుందా? గొడవ గొడవ ఉంటుంది. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఈ అడవి ప్రాంతం కదా ఇదంతా. మరి మీరు ఊరు వెళ్ళాలంటే ఎలా వెళ్తారు? బస్సులు ఏమైనా వస్తాయా? అక్కడ దూరంలో ఒక రోడ్డు ఉంది కదా,
మరి అలా చూడడానికి ఇప్పుడు వెళ్తుంది కదండి బస్సు వైరారంకి,
చోడవరం నుంచి వైరం వరం వెళ్తుంది. ఇలాగ వెళ్ళాలా పైకి?
పైకి వైరారం వెళ్తుంది.
రోజుకి ఎన్నిసార్లు తిరుగుతుంది? ఒకటే బస్సా?
ఒకటే బస్సు మూడు సార్లు తిరుగుతుందండి.
మరి ఖచ్చితంగా ఊరు వెళ్ళాలి అనేసి అంటే బస్కి వెళ్ళాలి అంటే ఆ టైమింగ్స్ మనం అక్కడ వెళ్ళి అక్కడ కాపలు కాయాలన్నమాట.
బస్సుకి వెళ్తే ఆ టైమ్స్ పాటించాలి, కాపలు కాయాలండి.
ఎక్కడ ఆపినా ఆపుతారు కదా, ఇంకా అంతే.
ఆపుతారండి.
ఇది ఒకటే ఆప్షన్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా బాగానే ఉంటారు. మరి హాస్పిటల్స్ అవి మీకు దగ్గరలో?
వాడపల్లి అండి,
వాడపల్లి వెళ్ళిపోవాలి. ఎంత దూరం ఉంటుందండి ఇక్కడ నుంచి వాడపల్లి?
మూడు కిలోమీటర్లు.
పెద్దమ్మ ఎలాంటి పంటలు పండిస్తూ ఉంటారు ఇక్కడ?
కొర్ర చేన్లు, గడ్డ చేన్లు, వడ్ల చేన్లు, జొన్న.
సామ చేనులు,
ఆ! ఇవన్నీ పండించారా? ఆహా!
కూర చేను, కంది,
ఆ! కందులు, పప్పులు కూడా వేస్తారనమాట.
పప్పులు కూడా లేదండి, లేదండి ఇప్పుడు
ఉన్నాయా మనకి చూపించడానికి?
మూడు సంవత్సరాల నుంచి వదిలేసారండి.
వదిలేసారు.
త్రీ ఇయర్స్ నుంచి వేయట్లేదా? ఎందుకు వేయట్లేదండి మూడు సంవత్సరాల నుంచి పంట? అంటే మంచి పంటలు కదా అవన్నీ కూడా.
కోతులు అక్కడ.
మంచిగా కనుక కాకపోతే కోతుల బాధ భరించలేకండి.
కోతుల కోసం. తినడానికి ఏం తెచ్చుకున్నావు?
బువ్వయా బువ్వ తెచ్చింది పప్పు సారు, నూకలు బువ్వ, నూకలు బువ్వ తెచ్చింది.
ఆ? ఏం బువ్వ? గంట బువ్వ, కొర్ర బువ్వ? నూకలు అన్నం తెచ్చుకున్నారా? ఆహా! పప్పుచారా?
పప్పుచారు,
అదే ఆ రెండింటికి అదే బాగుంటుంది.
పప్పుచారు.
ఎలాంటి తిండ్లు తినేవాళ్ళు పెద్దమ్మ మీరు వయసులో ఉన్నప్పుడు?
గంటే బువ్వ, జొన్న బువ్వ, సామకూడు, కూరకూడు తవర జొన్న బువ్వ, అది సామ బువ్వ బువ్వ లేదు.
ఆ! ఆ! హ్మ్. హుహు. హ్మ్. ఇంకిప్పుడు లేదు. అవన్నీ తీసుకొచ్చి దంచి తి తినేవాళ్ళ?
దంచుకొని
ఇంక మిల్లులు గట్ట వెళ్ళాలంటే వాటికి మిల్లులు కూడా ఉండవు అనుకుంటా కదా?
లేదు, మిల్లి లేదు అప్పుడే లే దంచి అంబాలి, అంబాలి, జొన్న అంబాలి కావాలి.
దంచి దంచి తినేవాళ్ళు. ఆ! ఆ! కానీ మంచి ఆహారం కదా అది. ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఎక్కడికి వెళ్తున్నారు? నేను కూడా వస్తాను మీతో పాటు. సాయంత్రం వరకు అలా ఏరుతూనే ఉంటారా? కాల్చుకున్నారా లేదా జీడి పిక్కలు ఇప్పటి వరకు?
లేదండి ఇంకా
అప్పుడే కాల్చరా?
కాదండి.
పెద్ద పెద్ద చాలా పడిపోతున్నాయి కదా. బాగుంటాయా జీడిపళ్ళు తినడానికి? ఏ చెట్టు బాగుంటాయి?
ఈ సంవత్సరం కాపు లేదండి.
కాపులేదండి.
ఆ.
మంచిది పళ్ళంటే బాగా
మంచి పండుగ
ఇది ఇది బాగుంటుందిగా, బాగోదా? బాగా పండుతుంది కదా.
బాగానే ఉంటుందండి. కొంచెం ఉప్పు కారం కలుపుకుంటే బాగానే ఉందండి.
కనుక్కోవచ్చు.
ఉప్పు కారం కలుపుకుంటే బాగుంటుందా?
కడిగితే బాగుంది.
కానీ జీడి చెట్ల కింద ఏరడం చల్లగానే ఉంటుంది కదా. నడుం పడిపోద్ది బాబాయ్, ఒంగోని లేచి ఒంగోని లేచి. పిక్కలు కూడా ఈ ఆవులు తినేస్తున్నట్టున్నాయి. పిక్కలు కూడా తినేస్తాయా? ఆహా. కొన్ని పిక్కలు విడిగా ఉన్న విడిగా కూడా ఉన్నాయి కదా. ఉమ్, భలే ఉన్నాయిలే పళ్ళు.
దొరుకుతాయి చికెన్.
ఎర్ర పళ్ళు కూడా ఉంటాయి కదా.
ఎర్ర అవే బాగా కాస్తున్నాయి,
ఉమ్, ఎర్రయ్య బాగా కాస్తాయా?
బాగా కాస్తున్నాయి అవే ఎర్ర పడ్డాయి.
ఉహు. అంటే ఆ విత్తనాలే మనం వేసుకుంటే బాగుంటది, కాపు బాగా వస్తుంది కదా.
పడుకుంటారా
పడుకొని మళ్ళీ సరే.
మళ్ళీ కొంచెం ఒక రెండు మూడు గంటల టైంకి మళ్ళీ వెళ్తారండి.
ఉమ్. ఉహు.
చెల్లి వాళ్ళు ఇలా జీడి మామిడి పళ్ళు చక్కగా కట్ చేసి ఇచ్చారు. కట్ చేసి దాని మీద లైట్గా ఉప్పు కారం వేశారనమాట. దీనివల్ల మనకి దగ్గు రాకుండా ఉంటుందంట. నేనైతే ట్రై చేస్తాను. ఇంతకు ముందు కూడా తిన్నాను, కానీ బాగా దాహం వేస్తుంది. వాటర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఉప్పు కారం వేసింది ఫస్ట్ టైం తింటున్నాను. జనరల్గా అయితే మామిడికాయలు అవి వేసుకుంటాం, కానీ జీడి మామిడి పళ్ళలో కూడా ఉప్పు కారం వేసుకుంటారని తెలియదు నాకు. బాగున్నాయి చెల్లి. ఏం చేస్తున్నారు పెద్దయ్య?
ఏం లేదమ్మా, ఇంకా పిక్కలు కోసుకోవడం.
పిక్కలు కోసుకోవడానికి ఏదో చేస్తున్నారు, అదేంటిది?
ఇదా పిక్కలు కోయడానికి డొంకకి పంగిలండి కడదామని
కడుతున్నారు, చేస్తున్నారా ఇప్పుడు?
చేస్తాను.
అయితే ఈరోజు గడ కట్టడం చూ చూపిస్తారనమాట, ఎలా కడతారు.
కట్టేళ్ళమ్మా, ఇంకా చిన్నది పిల్లలు కోసుకోవడానికి మా మనవాళ్ళు ఉన్నారు చిన్నవారు, వారికి సరదాగా కోసుకోవడానికి అవుతుంటారు.
వాళ్ళ కోసం తయారు చేస్తున్నారా? మరి బుట్టలు తయారు చేస్తారా జీడిపళ్ళు కోసుకోవడానికి?
ఉన్నాయమ్మా బకెట్లు అలాంటివి ఉన్నాయి కదమ్మా, వాటితోటి కోసుకుంటాం.
బకెట్లతో చేస్తున్నారా, కోస్తున్నారా?
ఇంకా కోసి
మరి తాటాకు బుట్టలు లాంటివి అల్లుతారు కదా నాన్న, అవి అల్లదా?
అల్లుతారు కానీ మనకి ఇంకా ఈ ఒక సంవత్సరానికే కుళ్ళిపోతాయి. ఇంకా బకెట్లు ఉన్నాయిలే.
ఇక స్టాండర్డ్ అంతేలే.
ఇంకా ఎప్పటికీ
మరి మారుతున్న కాలంతో పాటు మనం కూడా అప్డేట్ అవ్వాలి కదా.
ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఏమైందమ్మా?
అప్పుడు కిడ్నీలో ఏదో కొంచెం ఇదయింది, కిడ్నీ సైజు తగ్గింది. ఆ కిడ్నీ ప్రాబ్లం వల్ల కాళ్ళు సరిగా రాక.
కిడ్నీ ప్రాబ్లం వల్ల. ఇంక ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు నాన్న? ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు
తొమ్మిది సంవత్సరాల నుంచి చేలోనే ఉంటున్నారా?
వీడియో ముగించుకుని ఇంటికి చేరుకునే లోపే చీకటి పడిపోయింది. మంచి దట్టమైన అడవి మధ్యలో ఉన్నాము. చాలా భయం వేస్తుంది. అంతా చుట్టూరా చీకటిగా అనిపిస్తుంది కదా. అడవి జంతువుల గురించే భయం అండి. ఇక చీకటి పడితే ఈ రోడ్లో వెహికల్స్ కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది. మనకి ఏదైనా వెహికల్ కనిపిస్తే కాస్త ధైర్యంగా ఉంటుంది కదా.
దూరంగా ఏదో లైటింగ్ కనిపిస్తుందండి. అయ్యో, అడవి కాలిపోతుంది. చాలా బాధాకరమైన విషయము. కార్చిచ్చు ఎలా అంటుకుంటుందో తెలియదు కానీ చాలా రకాల జీవరాశులు చనిపోతాయి కదా పాపం. ఈ కార్చిచ్చు ఎలా ఏర్పడుతుందో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మొత్తానికైతే చీకటి అయిపోయిందండి. చూసారు కదండి వీడియో, ఏమనిపించింది మీరు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you అండి. Thank you for watching. Visit again.